అనుకునే భ్రమతో దుర్మార్గాలు సాగించిన వాళ్ళందరినీ దూరం పెట్టడంతో పాటు మళ్ళా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు కూడా ఉంటాయని ఈ సందర్భంగా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు, బీసీల పార్టీ వైసీపీ పార్టీ. మేమంతా ఇప్పుడంతా కూడా ఐదు సీట్లు కూడా మేము బీసీలకే ఇచ్చామంటారు. దానిపైన మీ కామెంట్?
ఉండే వాళ్ళకే చేయలేదు, వాళ్ళు బీసీలకు సీట్లు ఇచ్చేది ఏముంటుంది? కానీ బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, రెడ్ల పార్టీ వైసీపీ పార్టీ.
కానీ వైసీపీలో ఉన్న వాళ్ళని మీరు ఆహ్వానిస్తున్నారు, వైసీపీలో ఉన్న వాళ్ళని ఆహ్వానిస్తున్నారు.
ఏం కాదు, పెంచినాడు.
మీ పార్టీలో ఉన్న కేశినేని నాని బయటకు పోవడానికి కారణం ఏంటి?
మామూలుగా రాజకీయ పార్టీ అనేది ఒక విస్తృతమైన వ్యవస్థ కాబట్టి ఒకటి చిన్న వార పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, లేకపోతే కొంతమంది అభిప్రాయ భేదాలతో మాట్లాడుతూ ఉంటారు, అవన్నీ సర్దుకుంటాయి తప్పకుండా. అదేం పెద్ద సమస్యగా చూడాల్సిన అవసరం లేదు. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఒక చారిత్రక అవసరం.
పార్టీలో
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక్కటై ముందుకు పోతూ ఉన్నారు. కాబట్టి ఆ రెండు పార్టీల కూటమికి విపరీతమైన ప్రజాదరణ లభిస్తూ ఉంది. మళ్ళా ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగిన సమర్థుడు చంద్రబాబు నాయుడు గారే. ఆయన నాయకత్వం అవసరమని అన్ని వర్గాల ప్రజలు బలంగా విశ్వసిస్తూ ఉన్నారు.
అంగన్వాడీ కార్యకర్తలపై ఎస్మా ప్రయోగించడాన్ని ఎలా చూస్తున్నారు?
ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఈరోజు చూసాం, జీవో నంబర్ రెండు విడుదల చేసి అంగన్వాడీల పైన వాళ్ళ చేస్తున్న పోరాటం పైన ఉక్కుపాదం మోపుతా ఉంది ఈ నిరంకుశ ప్రభుత్వం. ప్రభుత్వంలో అంగన్వాడీలు కూడా భాగం. వాళ్ళందరూ వేలాది మంది ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మా న్యాయమైన సమస్యలు పరిష్కరించండి అని అడుగుతూ ఉంటే ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొత్తం వాళ్ళకు అండగా ఉంది. మేమే కాదు, వైసీపీ మినహా మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకు తోడుగా ఉంటా ఉన్నారు. ఈరోజు ఎనిమిది వేల చిల్లరే జీతం ఇస్ ఈ నెల జీతం ఇస్తా ఉన్నారు, అంటే మూడు వేలు పట్టుకున్నారు. ఎందుకు ఈ రకంగా ఉద్యోగులను వేధిస్తూ ఉన్నారు? ప్రభుత్వ ఉద్యోగులంటే కక్షపూరితంగా వ్యవహరించే ప్రభుత్వాన్ని ఎప్పుడూ చూడలేదు. ఉపాధ్యాయులు, ఉద్యోగులు వీళ్ళందరినీ దూరం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. సిపిఎస్ రద్దు చేస్తారని వాళ్ళను దారుణంగా మోసం చేశాడు. అంగన్వాడీలకు పక్క రాష్ట్రం కంటే మెరుగైన వేతనం ఇస్తామని ఇదే వ్యక్తి చెప్పాడు. అదే వాళ్ళు అడుగుతున్నారు ఈరోజు. మరి వాళ్ళపైన ఎస్మా ప్రయోగించడం అంటే అత్యంత దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళ పోరాటంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు తోడుగా ఉండడంతో పాటు మళ్ళా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలల తర్వాత వాళ్ళ సమస్యల్ని సానుకూల దృక్పథంతో పరిశీలన చేసి వాటిని పరిష్కారం చేయడానికి కూడా చిత్తశుద్ధితో పనిచేస్తామని ఈ సందర్భంగా అంగన్వాడీలకు మేము మాట ఇస్తా ఉన్నాం. Thank you.
Sir, Anantapuram జిల్లాలో సార్ సార్ కాల్వ శ్రీనివాసులు.
అనంతపురం జిల్లా బాబు గారితో మీరు ఏమైనా మాట్లాడటం జరిగింది?
ఏది ఏది
అనంతపురం జిల్లాలో టీడీపీ అభ్యర్థులకు సంబంధించిన కసరత్తు ఏమైనా ప్రారంభమైంది? ఎందుకంటే ఎన్నికలు కూడా స్టార్ట్ అయింది, ఓటు వైసీపీలో జరుగుతుంది కాబట్టి
స్టేట్ అభ్యర్థుల ఎంపిక అనేది పూర్తిగా పార్టీ చూసుకుంటూ ఉంటుంది.
జిల్లా అధ్యక్షుడు.
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏ నియోజకవర్గంలో ఎవరు బలమైన అభ్యర్థులు, ఈసారి చాలా శాస్త్రీయంగా అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులకే టికెట్లు వస్తాయి. అదే సందర్భంలో పార్టీకి సుదీర్ఘకాలం పనిచేసిన వాళ్ళు, సేవలు అందించిన వాళ్ళకు కూడా తగిన గుర్తింపు, గౌరవం ఇవ్వడంతో పాటు భవిష్యత్తులో ప్రభుత్వంలో కూడా వాళ్లకు తగిన భాగస్వామ్యం ఇవ్వాలనేది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఎందుకంటే కష్టకాలంలో పనిచేసిన వాళ్లకు గౌరవం ఇస్తూ, వాళ్ళకు తగిన గుర్తింపునిస్తూ, ఎక్కడైతే ఎవరు గెలుస్తారో వాళ్ళను అభ్యర్థులుగా పెట్టుకొని మరి అన్ని స్థానాల్లోనూ విజయమే లక్ష్యంగా పార్టీ అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. Thank you.
సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయంటారు, దానిపైన మీ.